హాయ్ హలో ఎవ్రీవన్, మేము ఈ మధ్య IRCTC లో ట్రిప్ వెళ్ళొచ్చిన విశేషాలను మనం చూస్తున్నాం కదా. ప్రస్తుతం రామేశ్వరంలో ఉన్నాం. ఇది రామేశ్వరం నాలుగు వైపులా ఎంత అద్భుతంగా ఉందండి. ఈ కళాత్మక కళాఖండాలు చాలా బాగున్నాయి. ఇవి చూసిన తరువాత మేము బయటకు వచ్చి ఇదిగో ఇలా సముద్ర స్నానాలు, ఇరవై రెండు బావుల స్నానాలు, రకరకాల పూజలు చేసుకుని ఆ తర్వాత హోటల్కు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి, ఎందుకంటే సముద్ర స్నానం చేసిన తరువాత బాడీ అంతా ఉప్పు నీటితో నిండిపోతుంది, చాలా బంక బంకగా తయారవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి ఎంత సముద్ర స్నానం పవిత్రమైనా మామూలు నీళ్లతో స్నానం చేయాలి కదా, లేకపోతే ఏదో అనీజీగా ఉంటుంది. సో మేమంతా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి ఆ తర్వాత లంచ్ చేసి మేము మళ్ళీ టెంపోలలో రైల్వే స్టేషన్కు బయలుదేరాం. ఎందుకంటే అక్కడ మా కోసం ట్రైన్ వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. ఇదిగో రైల్వే స్టేషన్కు వచ్చేసాం. ఈ ట్రైన్ ఎక్కి, ఈ ట్రైన్ అంటే వన్ వీక్ నుంచి మాతో ఉన్న ట్రైనే, మమ్మల్ని వారం రోజులుగా పెంచి పోషించి భరిస్తున్న ఈ ట్రైనే ప్రస్తుతం మాకు ఇల్లన్నమాట. ఈ ట్రైన్లోకి ఎక్కి సింపుల్గా మేం తీసుకెళ్లిన ఆ లగేజీ కాస్త మా బెర్తుల మీద సర్దేసుకుని కిందకు దిగి కాసేపు వాకింగ్ చేశాం. దిగిన అందరూ ట్రైన్ ఎక్కారా లేదా అని చెక్ చేసుకుని మరీ సెక్యూరిటీ గార్డ్ విజిల్ వేసి ట్రైన్కి సిగ్నల్ ఇస్తాడు. ఇదిగో ఇక్కడ ఒక వింత చూడండి, లేడీ డ్రైవర్ ట్రైన్ నడుపుతోందండి. ఒక జెంట్, ఒక లేడీ. ఈమె పేరు శృతి అట. నేను అడిగాను పేరేంటి అని, శృతి అని చెప్పింది. బాగుంది కదా. సరేనండి, మేమంతా మళ్ళీ జర్నీ చేసి కన్యాకుమారిలో అడుగుపెట్టాం. కన్యాకుమారిలో లంచ్ పాయింట్ అన్నమాట ఇది. ఇక్కడ మన ట్రైన్లో ఉన్న ఎస్కార్ట్స్, వాలంటీర్స్, అక్కడ స్టాఫ్ అంతా కూడా లోపల లంచ్ చేస్తున్నారు. మా అందరితో కలిసి పాపం చేయలేదు వీళ్ళు. మమ్మల్ని అందరినీ పెళ్లివారిలా ట్రీట్ చేస్తూ అన్నీ అందాయా లేదా అని చెక్ చేసుకుని వాళ్ళు కూడా పాపం భోజనం చేసి, ఇదిగో మేం కొంచెం షాపింగ్ చేసుకుని ఆ తర్వాత కన్యాకుమారిలో వివేకానంద రాక్స్ వద్దకు బయలుదేరాం. కొంత దూరం వెళ్ళి ఆ తర్వాత లాంచీలో వెళ్ళామండి. వివేకానంద రాక్స్ సముద్రం మధ్యలో ఉంది, అందరికీ తెలుసు కదా. కొంత దూరం సముద్రంలో ప్రయాణించిన తరువాత వివేకానంద రాక్స్కు చేరుకుంటామన్నమాట. ఇదిగో మేము కొంచెం సేపు వెళ్ళి ఆ తర్వాత ఈ లాంచీలలో ఒక లాంచీ ఎక్కి మేము కొంత దూరం ప్రయాణం చేశాం. లాంచీ ఎక్కి సముద్రం మీదుగా ప్రయాణం చేస్తూ ఉంటే ఆహా, వర్ణనాతీతం, చాలా బాగుందండి. ఇంతకు ముందు ఓసారి వెళ్ళాం, కానీ అప్పుడు నేను ఇంతైతే ఎంజాయ్ చేయలేదు, ఎందుకంటే మా పిల్లలు బాగా చిన్నపిల్లలు. ఈసారైతే మా పిల్లలు పెద్దవాళ్ళైపోయారు కదా, కాబట్టి నేనైతే చాలా చాలా చక్కగా ఎంజాయ్ చేశాను. చిన్న పిల్లనైపోయా అనుకోండి. చాలా బాగుంది, నాకు నచ్చేసింది. పైన ఆకాశం, కింద నీళ్లు ఇలా కలిసి ఉన్నాయా అనిపించేలాగా.
ఇదిగో మేమంతా లాంచీ ఎక్కేశామండి. లాంచీలో నుంచి అందరూ ఫోన్లు బయటకు తీసి ఫొటోస్, వీడియోస్ రకరకాల యాంగిల్స్లో తీసుకున్నారు. ఎందుకంటే అందరూ ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారు. మేం కూడా ఇంతకుముందు ఓసారి వెళ్ళాం, కానీ అప్పుడు పిల్లలు చిన్నపిల్లలు అవ్వడం వలన పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. ఇప్పుడైతే అద్భుతంగా ఫుల్ ఎంజాయ్ చేసేసాను. నేను కూడా చిన్నపిల్లనైపోయా అనుకోండి. ఆకాశం ఇక్కడ నీళ్లు రెండూ కలిసిపోయి మధ్యలో మన లాంచీ వెళుతూ ఉంటే ఆహా అద్భుతం. మహాభారతం సీరియల్లో అనుకుంటా, పైన ఆకాశం కింద భూమి కలుస్తూ మధ్యలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి బోధిస్తున్న సీన్ ఆ సీరియల్లో చాలా బాగా తీశారు. ఇంచుమించు నాకు అదే బాగా గుర్తొచ్చి అలాంటి ఫీలింగే వచ్చింది ఇక్కడ కూడా. కానీ ఇలాంటి ప్లేసుల్లో ఒక్కరమే ఉండాలంటే మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆ భీకర పోరు, ఆ భీకర హోరు అలా ఉంటుందన్నమాట. అందులో ఒక సముద్రమే బాగా హోరు, మూడు సముద్రాలు కలిసే ప్లేస్ కదా. చూసారా, కలర్స్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఇంకా కలర్స్ చూపిస్తా. ఎందుకంటే అక్కడ గ్రీన్, తర్వాత బ్రౌన్, బ్లూ ఇలా కలర్స్ కలర్స్ కనిపించాయి మాకు. ఇది ఇంకా మేము దగ్గరలో ఉన్నాము. లాంగ్ షాట్లో తీసినప్పుడు కలర్స్ చాలా బాగా కనిపించాయండి. అంటే వివేకానంద రాక్స్లో థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడి నుంచి తీసిన వీడియోస్లో కలర్స్ కూడా బాగా కనిపించాయి. ఇప్పుడు ఇదంతా బ్రౌన్ కలర్లో కనిపిస్తోంది. తర్వాత లాంచీలో పెడుతున్నాం కదా, అందుకని చెప్పేసి ఈ అలలు కానీ అంతకు మించి అలలు ఎక్కువ లేవు. సముద్రం మధ్యలో అలలు ఎక్కువ ఉండవు కదా, బోర్డర్లో అయితే ఉంటాయి. కానీ చూసారా ప్రయాణం ఎంత బాగుందండి, ఎంత ఆహ్లాదంగా ఉంది. లైఫ్ అంతా కూడా గుర్తుంచుకునేటువంటి సీన్స్ కదా ఇవన్నీ కూడా. నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేసేసానండి, చాలా బాగుంది. ఇంకా మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే సముద్రం మధ్యలో ఒక గ్లాస్ మించి మనం ప్రయాణం చేస్తూ ఉంటామన్నమాట. అయితే మనకు తెలియకుండానే సముద్రంలో కాలు పెట్టేస్తున్నామేమో అనే ఫీల్ వస్తుంది. కానీ సముద్రంలో పెట్టం, గ్లాస్ మీద పెడతాం. గ్లాసులోంచి చూస్తుంటే సముద్రంలో కాలు పెడుతున్న ఫీలింగ్ వస్తుంది. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. తప్పకుండా నా వీడియోస్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు పెట్టే కామెంట్ నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో ఎన్నో చెయ్యాలి అనిపించేలా ఉంటుంది. కాబట్టి తప్పకుండా కామెంట్ పెడతారు కదూ. అదిగో మనం వివేకానంద రాక్స్లోకి అడుగు పెట్టబోతున్నాం. లాంచ్ అక్కడకు చేరుకోబోతోంది. ఇక్కడ దిగిన తరువాత కొంచెం క్యూలో వెళ్ళి, ఎందుకంటే అంతమంది ఒక్కసారి లాంచీ దిగడం శ్రేయస్కరం కాదు కదా, అందుకని దిగిన తరువాత కొంచెం క్యూలో వెళ్ళి అక్కడి నుంచి వివేకానంద రాక్స్ దగ్గరకు, ధ్యాన మందిరం దగ్గరకు మూడు వైపులా తిరిగి అంతా చూసొచ్చాం. మూడు సముద్రాలు కలిసే ప్లేస్ అవ్వడం వలనో ఏమో భీకర హోరు. నెక్స్ట్ వీడియోలో ఆ హోరు గురించి తెలుసుకుందాం. తప్పకుండా ఫాలో అవుతారు కదూ.